Hello everyone, welcome to Fidicus Homeopathy. This is Doctor Sushma Sarala, consultant doctor at Fidicus. So ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic anatomy and physiology or structure and function. నార్మల్గా స్కిన్లో ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. ఇక్కడ మీరు చూస్తే బ్లడ్ వెజల్, ఇక్కడ బ్లడ్ ఫ్లో అవుతూ ఉంటుంది. దీంతో పాటు మనకి డబ్ల్యూబీసీ, మాస్ట్ సెల్స్ ఇవన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి. ఈ మాస్ట్ సెల్స్ బ్లడ్లో తిరుగుతూ ఒకవేళ ఎక్కడైనా ఒక ఎలర్జీ రియాక్షన్ స్టార్ట్ అవుతుంది అని అంటే ఆ ఏరియాకి ఇవి ట్రాన్స్పోర్ట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఒక పిక్టోరియల్ రిప్రజెంటేషన్తో అసలు మన స్కిన్లో ఏం జరుగుతుందో చూద్దాం. మీ అందరికీ తెలిసినట్టే స్కిన్లో మూడు లేయర్లు ఉంటాయి. Epidermis layer, dermis layer, hypodermis layer. So గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏదైతే ఈ urticaria అని ఇంత పెద్ద వర్డ్ మాట్లాడుతున్నామో అది ఉండాలి అని అంటే మాస్ట్ సెల్స్, బ్లడ్ వెజల్స్ ఇవన్నీ ఉండాలి. అవన్నీ ఎక్కడ ఉంటాయి? ఎపిడర్మిస్లో ఉండవు, ఇవన్నీ డర్మిస్లో ఉంటాయి. సో ఏదైనా రియాక్షన్ ఉంది అని అంటే అది డర్మిస్లో స్టార్ట్ అయ్యి ఎపిడర్మిస్ మీద కనిపిస్తుంది, ఆ దద్దురు అనేది పైకి కనిపిస్తుంది. సో నార్మల్గా స్కిన్లో ఏం జరుగుతుంది, ఏ ప్రాపర్ రియాక్షన్ ఉన్నా కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి పైకి వస్తుంది. ఇది just structure and function basic of skin అన్నమాట. Next consultation. ఇక్కడ మనకి ఫిడికస్లో టూ టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఇంకొకటి ఆఫ్లైన్ కన్సల్టేషన్. ఒకవేళ మీరు మా నియరెస్ట్ బ్రాంచ్ దగ్గరలో ఉంటే ఆఫ్లైన్ కన్సల్టేషన్ అంటే ఇన్ పర్సన్ వచ్చి కలిసి డాక్టర్తో మాట్లాడి మీ ట్రీట్మెంట్ అనేది ఆప్ట్ చేయొచ్చు. లేదు మీరు దగ్గరలో ఎక్కడా లేరు, మీకు ఆన్లైన్లో కన్సల్టేషన్ కావాలి అనుకుంటే మన దగ్గర ఇంకొక టూ ఆప్షన్స్ ఉన్నాయి, audio consultation and video consultation. Consultation అయిన తర్వాత కూడా మీకు మెడికేషన్స్ అనేది డోర్ డెలివరీ అవుతుంది. మీరు ఇండియాలో ఎక్కడున్నా కూడా త్రీ టు ఫోర్ డేస్ అనేది మీకు టైం పడుతుంది డెలివరీ అవ్వడానికి. యుఎస్ఏలో ఉంటే three to five business days పడుతుంది. ఒకవేళ మీరు యుఎస్ఏ ఇండియా కాకుండా ఇంకెక్కడి నుంచైనా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే ఫైవ్ టు ఎయిట్ డేస్ మధ్యలో మీకు door delivery of our medicines అనేది జరుగుతుంది. ఇక్కడ కనిపించే నెంబర్కి మీరు మాకు WhatsApp కానీ కాల్ ద్వారా కానీ కనెక్ట్ అయ్యి మీ urticaria ప్రాబ్లమ్ మా దగ్గర ప్రజెంట్ చేస్తూ డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. మీరు ఒకవేళ urticariaతో సఫర్ అవుతుంటుంటే హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవాలి అని అనుకుంటే ఫిడికస్ ఎందుకు ఆప్ట్ చేసుకోవాలి? It is highest chances of health. ఎందుకనంటే ఇక్కడ మేము త్రీ థింగ్స్ పాటిస్తాం. ఫస్ట్, చాలా హై రేట్ ఆఫ్ సక్సెస్ ఉంది. మా దగ్గరకు వచ్చే ప్రతి పేషెంట్కి మంచి క్యూర్ అనేది జరుగుతుంది. Second thing, personal care. మేము తీసుకునే పర్సనల్ కేర్ టాప్ నాచ్ ఉంటుంది. అండ్ థర్డ్ థింగ్ ఏంటి అని అంటే ట్రాన్స్పరెన్సీ ఇన్ the treatment. అంటే గ్రే ఏరియా ఇది లేకుండా మీకు క్లియర్ కట్గా ఏ ట్రీట్మెంట్ మనం ఎలా చేస్తున్నాం, ఏంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది క్లియర్గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ టైం మీరు హోమియోపతి అడాప్ట్ చేస్తుంటే try Fidicus homeopathy. Thank you.
Fidicus Homeopathy.